Welcome to Madhav Vantalu.
Hi hello, ఈరోజు మనం green chilli chicken curry తయారు చేసుకుందాం. పచ్చి కారంతో chicken. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సినవి నేను 1 కేజీ chicken తీసుకున్నాను. నీట్గా కడుక్కొని కేజీ chicken తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి కావాల్సినవి ఒక స్పూన్ పసుపు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోవాలి తీసుకున్నాను, ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక 3 స్పూన్ల పచ్చికారం, తగినంత ఉప్పు, 2 స్పూన్ల మసాలా, ధనియా గరం మసాలా అన్నీ కలుపుకున్నవి, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్. స్టవ్ పైన కడాయి పెట్టి నూనె వేడెక్కనివ్వాలి. వేడెక్కాక అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయి అల్లం వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అందులోనే 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఆయిల్లో ఒక 2 నిమిషాలు కలపాలి. పచ్చివాసన పోతుంది పచ్చిమిర్చి పేస్టు. ఇప్పుడు అందులో chicken వేసుకొని బాగా కలపాలి.
బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడాలి. కూర ఆయిల్లో మగ్గిపోయింది చూడండి. ఒకసారి బాగా కలపాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి, కొద్దిగా గ్రేవీ కోసం. ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో మసాలా వేసుకోవాలి. 2 స్పూన్ల మసాలా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించితే green chilli curry chicken curry ready అయిపోతుంది. మసాలా వేసి బాగా కలపాలి. కలిపి మూత పెట్టుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత కర్రీ సూపర్గా రెడీ అయిపోయింది. రైస్లోకి, చపాతీలోకి, పూరికైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. సూపర్గా ఉంటుంది గ్రీన్ చిల్లీ కర్రీ. అంతే, రెడీ అయిపోయింది గ్రీన్ చిల్లీ చికెన్ కర్రీ. ఇది ఎండుమిర్చి కంటే ఈ గ్రీన్ చిల్లీ వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వంట కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.